ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 28 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు తమ ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటున్నారో వారికి ఈ రోజు ఎక్కడి నుండైనా ధనం అందుతుంది. ఇది మీ యొక్క సమస్యల్ని తక్షణమే పరిష్కరిస్తుంది. అలాగే మంచి థ్రిల్ కలిగించే వార్తని ఈ రోజు పిల్లలు మీకు అందించవచ్చు. మీ శ్రీమతి మిమ్మల్ని ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేయవచ్చు. అలాగే మీరు ఏమైనా కొత్త పనులు ప్రారంభించడానికి మంచి రోజు. ఇంకా మీరు ఈ రోజు మీ యొక్క అన్ని పనుల్ని పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. అలాగే ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఈ రోజు ఆసక్తి చూపకపోవచ్చు. మీరు ఈ రోజు ఒత్తిడిని తొలగించడానికి, దూరం చేసుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. విద్యార్థులు ఈ రోజు చదువుపై అధిక దృష్టి పెట్టాలి. అనుభవజ్ఞుల ఉపాధ్యాయుల సలహాల్ని తీసుకోవాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మరియు దగ్గరలోని శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించడం వల్ల మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.